Welcome to O10 TV. Andhra Pradesh రాష్ట్ర డీజీపీ శ్రీ సిహెచ్ ద్వారకా తిరుమలరావు ఐపీఎస్ ఉత్తర్వుల మేరకు పోలీసు సిబ్బంది సంక్షేమ దృష్ట్యా ప్రతి శుక్రవారం పోలీస్ కమిషనర్ వారి కార్యాలయం నందు పోలీస్ వెల్ఫేర్ డే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కమిషనర్ వారి కార్యాలయం నందు పోలీస్ వెల్ఫేర్ డే కార్యక్రమాన్ని పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ నిర్వహించారు. ఈ పోలీస్ వెల్ఫేర్ డే నందు పోలీస్ సిబ్బంది నుండి బదిలీలు, సర్వీస్కు సంబంధించిన వివిధ సమస్యలపై వచ్చిన 21 ఫిర్యాదుల గురించి వారితో కమిషనర్ స్వయంగా మాట్లాడి వాటిని సత్వరం పరిష్కరించవలసిందిగా సంబంధిత సిబ్బందికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా శుక్రవారం నిర్వహించే పోలీస్ వెల్ఫేర్ డే కార్యక్రమాన్ని సిబ్బంది స్వయంగా తమ సమస్యలను విన్నవించిన వెంటనే వాటిపై తగు చర్యలు తీసుకోవడం జరుగుతుందని, కావున పోలీసు సంక్షేమం దృష్ట్యా నిర్వహించే ఈ పోలీస్ వెల్ఫేర్ డే కార్యక్రమాన్ని అవసరం ఉన్న పోలీస్ సిబ్బంది ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని నగర పోలీస్ కమిషనర్ తెలియజేశారు.